ఈ విధంగా అయితే నేను ఫిల్ చేసుకున్నాను. తర్వాత ఫస్ట్ మనం ఒక్కొక్కటి వన్ బై వన్ కంప్లీట్ చేసుకొని ఉందాం. ఫస్ట్ ఈ టొమాటో పీస్ ఉందా, దీంట్లో ఫస్ట్ రెడ్ కలర్ ఫిల్ చేశాను. ఇప్పుడు దానిపై నుంచి లైట్ పింక్ ఫిల్ చేస్తున్నాను. కొద్దిగా రెడ్, లోపల టొమాటో లోపల yellow seeds, light brown colour,
Jai Shri Ram.
or white gel use చేసుకొని కొంచెం లోపల ఉన్నట్టు త్రీ డీ స్టైల్లో వాటర్ డ్రాప్స్ లాగా కనిపించడానికి వైట్ జెల్ పెన్ యూస్ చేస్తున్నాను. కనిపిస్తుందండి. నెక్స్ట్ ఈ tomato shapes second one complete చేద్దాం. ఇది మళ్ళీ లైట్ పింక్ పెన్సిల్ యూజ్ చేస్తున్నాను ఇక్కడ. ఇప్పుడు ఇందులో గింజలు షీడ్స్ చేసుకుందాం. ఇక్కడ సైడ్ నుంచి ఎల్లో ఎల్లో. ఇప్పుడు ఇక్కడ గింజలు ఉన్నాయి కదా, లోపల కొంచెం లైట్గా డార్క్ కలర్ స్ప్రెడ్ చేయాలి. లోపల అవుట్లైన్స్ అనేవి వేసుకుందాం ముందుగా. లైట్ బ్రౌన్ కలర్ యూజ్ చేస్తున్నాను, ఎందుకంటే ఈ పీస్ కింద ఇంకో పీస్ ఉన్నట్టు మనకు కనిపించాలంటే దానికి కొంచెం షేడింగ్ అనేది ఇక్కడ చేయాలి, లైట్గా, మరీ ఎక్కువ కాదు.
ఇప్పుడు ఇందులో రియలిస్టిక్ కనిపించడానికి వైట్ జెల్ పెన్ యూజ్ చేద్దాం. సేమ్ ఇలానే ఇలానే ఇది కూడా డ్రా చేసుకోవాలి, సేమ్ ఫీల్ చేసుకోవాలి. చూడండి, ఇప్పుడైతే రియలిస్టిక్ టొమాటోలా కనిపిస్తుంది. ఇప్పుడు లైట్గా కింద ఈ టొమాటోకి షేడింగ్ అనేది దీని షాడో కింద పడుతున్నట్టు డ్రా చేసుకుందాము. ఈ విధంగా అవుట్లైన్ చేసుకొని అందులో ఫీల్ చేసుకొని బ్లెండ్ చేసుకుంటే మనకు రియలిస్టిక్ టమాటో ఇమేజ్ అనేది కనిపిస్తుంది. అండ్ ఈ టమాటోకి కూడా ఇలానే చేసుకుందాము. మనం బ్లెండ్ చేసుకుంటే చూడండి రియలిస్టిక్ టమాటా ఇమేజ్. ఇప్పుడు పక్కన కుకుంబర్ది టూ పీస్ వేసుకున్నాను, అది నెక్స్ట్ వీడియోలో చేద్దాం, ఎందుకంటే video లెంత్ ఎక్కువ అయిపోతుంది. ఓకే, నెక్స్ట్ వీడియోలో మళ్ళీ కలుద్దాం. బాయ్.